నాకు తెలిసిన ఒక హిందూ ఫ్రెండ్ ఉన్నాడు, చాలా స్ట్రాంగ్ క్రిస్టియన్ ఆయన. వాళ్ళ బాబాయ్ గారితో మాట్లాడమని ఒకరోజు ఇంటికి తీసుకెళ్లారు. ఎందుకంటే ఆయన ససేమిరా నేను క్రీస్తులోకి రానంటున్నాడు. చాలా కుటుంబాలు క్రైస్తవంలోకి వచ్చాయి. మీరు మాట్లాడండి సార్, కొంచెం మీరు మాట్లాడితే కొంచెం బాగుంటుందేమో అని తీసుకెళ్లారు. ఆయనతో చాలాసేపు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన కొంచెం కోపంగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి మారాడు, కుటుంబాలన్నీ మారిపోయాయని ఆయనకి చాలా కష్టంగా ఉంది. ఒక రకమైన అక్కస్తో ఉన్నాడు ఆయన. ఆయన నన్నుగా నన్ను చాలాసేపు నేను మాట్లాడిన తర్వాత, ఆయనకు మాట్లాడడానికి ఛాన్స్ వచ్చిన తర్వాత కొంచెం కోపంగానే ఒక ప్రశ్న సూటిగా అడిగాడు నన్ను. మాలో లేంది మీలో ఉన్నది ఏంటి సార్ అని అడిగాడు. ఎందుకంటే హిందూ మతం చాలా సంపన్నమైన మతం. సంప్రదాయాలు, సంస్కృతి, భాష మీరు ఏదైనా తీసుకోండి, చాలా సంపన్నత ఉంటుంది అందులో. ఏమి తక్కువ మాకు? మీలోకి రావాల్సిన అవసరం ఏంటి? మాలో లేనిది మీలో ఉన్నదేంటి? అప్పుడు నేను అన్నాను అనమాట, సార్ నేను జవాబు చెప్పచ్చా అని ఆయన పర్మిషన్ అడిగి, ఒక్కటే సార్, హిందూ మతం చాలా గొప్పది, ఇతర మతాలు కూడా చాలా గొప్పవే, కానీ ఒక్కటే ఏమిటంటే క్రీస్తు సార్, అదే డిఫరెన్స్. మీ మతాల్లో ఒక మనిషిని తీసి పక్కన పెడితే, ఒక దేవుణ్ణి తీసి పక్కన పెడితే ఇంకో దేవుడు ఉంటాడు. ఓ పుస్తకాన్ని తీసి పక్కన పెడితే ఇంకో పుస్తకం ఉంటుంది. కానీ ఇక్కడ క్రీస్తుని తీసి పక్కన పెడితే క్రైస్తవం కుప్పకూలిపోతుంది. క్రిస్టియానిటీ అంటే it beats around the person of Christ, the character of Christ, the work that he has done, the finished work of Christ on the cross. సిలువ పైన ఆయన సంపూర్తి చేసినటువంటి ఆ మహాయాగం చుట్టూ, సిలువ వేయబడిన క్రీస్తు అనే ఆ వ్యక్తి చుట్టూ క్రైస్తవం పరిభ్రమిస్తుంది. That's Christianity.